సచ్చినట్టు మెచ్చి పెళ్లి చేసుకునేది. ఇప్పుడు వాళ్ళు చూసుకున్నాకనే మనం పోయి ఏం మాట్లాడైతాను.
ఇప్పుడు వాళ్ళ మెస్త
అడిగినావా బిడ్డను?
అడగలే, అడిగి చూస్తా ఆయన ఒక్కమ్మ.
అరే అడగాన్ని అడిగి చేస్తే సత్యాన్ని రోజులు వాడదానికి ఎంత నదుడు బాధలే.
అరే రే, బిడ్డకు నచ్చినట్టుంటే సచ్చినా కూడా ఆనే పడేడుతుంది.
నచ్చపోతే ఏడుసురు అంటావా మన మొఖాన్ని?
ఇష్టం లేని పెళ్లి ఎంత మంచిగా ఉన్నా నడవంతరాన్ని ఇచ్చుకపోతుంది.
చూస్తలేమా ఎన్ని రూపాయలు చేస్తారా మన మొఖాన్ని?
సరే, నేను కూడా బిడ్డను అడుగుతా. అలలలలలల, అయ్యయ్య నా బిడ్డ దయగల్ల బిడ్డ దమయంతి, అయ్యయ్య నా బిడ్డ దయగల్ల బిడ్డ దమయంతి, రావమ్మ బిడ్డ నా కన్న బిడ్డ దమయంతి, బిడ్డలా.
అమ్మో,
అగో పొల్ అవ్వ బిడ్డలు అటు ఎట్లున్నారు చూడురా.
అవ్వ బిడ్డలు అవ్వ బిడ్డలు లెక్కనే ఉన్నారు. ఎట్లున్నారంటే
కానీ బిడ్డ
అవ్వ బిడ్డలు గడ్డ గడ్డలే ఉన్నారు.
వీని గుడ్డినొచ్చి తుచ్చమైన
ఓయ్యా అవ బిడ్డలు ఈడ గడ్డల గడ్డలు ఇక్కడ నీ పెనం లేదా కిలో తక్కువ 99 కిలోలు మంచి గడ్డే ఉన్నది.
ఏ గంట తక్కువ 19.
ఇంకేది బాయి గడ్డ
దాని చరిత్ర చెప్తే ఒడవదు ఇంకా.
అందుకని ఇప్పుడు ఇవాళ రేపు
చెప్పుకురి.
కానీ బిడ్డ నిన్ను ఎందుకో పిలవలే.
నన్ను ఎందుకు పిలిచినావు మమ్మీ?
బిడ్డ చిన్ననాడు చిన్న, పెరిగి పెద్ద, ఈనాడు పెద్ద. నా ఎత్తు నా బిడ్డవైనవమ్మా.
ఇంకా నీ ఎత్తు కాలేదు పో, వచ్చే సంవత్సరం అయితా.
అబ్బో తక్కువ కాదా పుట్టిస్తున్నాం గట్టిస్తున్నాం అది
నీ బాంచ భూమి పుట్టినాడు పుట్టింది, నేను కింద పోరడు కానీ చూస్తానికి ఇట్టే ఉంటుంది
లంజపడి ఇస్తున్నావు.
ఉంటది అది.
అది.
మరోసారి కుక్క అంత
కానీ బిడ్డ చిన్ననాడు చిన్న, పెరిగి పెద్ద, ఈనాడు పెద్ద. అమ్మా బట్టగాల్సి మీదేసి బదనాముల పాలు చేస్తే పలానోని బిడ్డ గిట్లంటే పదవులకు పేరైపోతాం. ఆడదే అంది రద్ది బతుకు, మొగుంది రాజ్య బతుకు. బిడ్డ దమయంతి, నీకు పెళ్లి చేస్తాననుకుంటున్నామమ్మా.
నేను ఇంకా చేసుకోను పో,
ఏం చేస్తావు బిడ్డ?
ఇంకా నేను చదువుకుంటా.
ఏ పాటి చదువుతానో బిడ్డ?
నేను ఎంతో చదువుతాను, నీకు అవసరమా?
కానీ బిడ్డ చదివిన కాడికి చాలు, పెళ్లి చేసుకోవాలనమ్మా,
ఈ నుంచి దుగ్గొండి వరకు చదువుతాను.
ఈ నుంచి దుగ్గడి వారం కాదు.
ఈ నుంచి దుగ్గొండి వరకు చదువుతా.
చేసుకోవాలనమ్మా.
నేను చేసుకోవన్నంటావా?
అవు చేసుకోవాలి బిడ్డ, ఎప్పుడైనా చేసుకోవాలనమ్మా.
తప్పకుండా చేసుకున్నాడేనా? ఎప్పటికైనా చేసుకున్నాడేనా? ఎప్పుడోసారి చేసుకున్నాడే ఇక.
ఆడది పుట్టిందంటే అక్కడదక్కడదన్నారు కానీ ఇక్కడదని ఏ ఒక్కలల్లి. బిడ్డ ఆడవిల్ల చూడు, ఒగింటి కాడ పుట్టి ఒగింటి కాడ పెరిగి ఎన్ని రోజులకున్న ఒగింటి కాడ ఊడ్చల్ల కదా పది. ఎంత అదృష్టమంతురాలైన ఆడదాని బొక్కలు అత్తగారింటి కాన్నే పడతాయి గాని అవ్వగారింటి కాడ పడయి.
బిడ్డ చేసుకోవాలనమ్మా.
అమ్మా తల్లి మాటలు విన్నది, తండ్రి మాటలు విన్నా ఆ బిడ్డ దమయంతి దేవి. మరి దమయంతి దేవి తల్లిదండ్రిని కళ్ళ చూసి ఏమంటున్నది? అమ్మా నేను పెళ్లి చేసుకోవన్నని మీరెప్పుడు అన్నారో, ఎన్ని రోజులకున్న ఒకరింటి దాన్ని నేను కోటి లక్షలున్న కోక రైగదాన్ని, 10 లక్షలున్న పసుపు కుంకుమదాన్ని, దొడ్డి డావులున్న దోరావు దాన్ని. అమ్మ నాదొక్క మాట మన సంధి పెట్టవే అమ్మా. అమ్మా నేను పెళ్లి చేసుకోవన్నంటే నాకు ఎటువంటి పిల్లగాన్ని తీసుకొచ్చి పెళ్లి చేస్తారే?
బిడ్డ మనది రాజుల కులం, వశిష్ఠ గోత్రము. బిడ్డ కలియ రాజ్యం తిరిగి నీకు తగ్గ కాంతుల్ని ఎనుకులాడి కచ్చి బిడ్డ సింత చెట్లకు దీటీలు కట్టెదా, శివుడు మెచ్చే పెళ్లి నీకు చేసదా. రారా ఓరా అయ్యరా బిడ్డ రాళ్ళ చెట్లకు దీటీలు కట్టెదా, రాజుల మెచ్చే నీకు పెళ్లి చేసదా. సంపెళ్ళు మిలియన్లు మోగంగా రాజ్యం రందీరుతుండగా అవతల వారి నట్టు దుప్పులు దునికినట్టు బిడ్డు. అగో ఖర్చు మీద కాలు పెడితే మించి మోగినట్టు బిడ్డ రంగరంగ వైభోగంగా పెళ్లి నీకు నిన్ను చేసదా.
బిడ్డలా
బిడ్డ కంట మంచిగా నీకు కూడా నేను కూడా మళ్ళా పెళ్లి చేసదా.
నీకు కూడా పెళ్లి.
అమ్మా అటువంటి పెళ్లి చేస్తానంటాండ్రు గాని అమ్మా అటువంటి పెళ్లి కాదు. తన వలసింది రంభ తన మునిగేది గంగ అన్నారమ్మా. చెప్పేది నాది మాట చెవునందు పెట్టవే అనబోయే నాది ఆలకించి వినుమా. నా తల్లి అమ్మ నిన్ను పెళ్లి చేసుకోవన్నంటే నా బిడ్డ దమయంతి దేవి స్వయంవరం అని ప్రకటించాలనమ్మా. రాజరాజ్యాల విన దేశ దేశాల విన ఉత్తరాలు పత్రాలు ఏత రాజాపరాజులు రాజబలులు చిత్తమా కాపులు సీమ సౌదరులు దండి దండి మొక్కస్తామని రాజాపరాజులు రావాలనమ్మా. అటువంటి స్వయంవరం కాడ అందరు కూర్చుంటూ ఉంటే పువ్వుల పూలమాల బట్టి గిరగిర గిర దింపి పూలమాల ఇసిరేస్తే మరి ఎవలకు ఎవల భర్తలైతురో ఎవలకు తెలవది. భగవంతుని విన బ్యారం వేసి మరి నేను ఒక పూలమాల బట్టి గిరగిర దింపి స్వయంవరంలోన ఇసిరేస్తే ఎవలోపై ఎవల మెడ లోపల పూలమాల పడుతుందో లే నా భర్తనమ్మా.
అమ్మా ఓ బిడ్డ దమయంతి దేవి ఒక్క మాటల్లో బిడ్డు అలనాడు శివుని సిల్ల బిడ్డ సీతారు ఉమ్మ గౌతులు కొడలు గాంభీర వారి మాదిగింటి ఆడిబిడ్డ మామరాల ఎల్లమ్మ మొగోని పుట్టల మోక్షం ఎందర ఆడదాని పుట్టలేదు అవతారం ఎత్తలేదు పుట్టల్ల పుట్టింది పుట్టల్ల పెరిగింది.
ఆయన
రేణుకా ఎల్లమ్మ స్వయంవరం ఎట్ట ప్రకటించిందో ఈనాడు దమయంతని స్వయంవరం ప్రకటించుతే అదే కాకుండా మహాలక్ష్మి అని స్వయంవరం ప్రకటించినట్టు నా పేరు మీద స్వయంవరం ప్రకటించ అట్ట పెళ్లి చేసుకుంటానన్నావా బిడ్డ అందుకేం పర్వాలేదు ఆగోళ్ళది ఆ తల్లి కామడెల్లి బిడ్డ దమయంతి నువ్వు ఆ చోట ఉండు అన్నది. ఏంది నీ కాడ దెంప చెదలు పట్టాల కూర్చుంటే
ఓ
ఏం చేయాలి?
ఏంటి ఏంటి ముజ్జా
లబ్బర్ నాది నడుస్తానా? లబ్బర్ తాగినట్టు తాగుతాను.
నేను నడతలేదా?
ఏం చేయాలి? మెసేజ్ ఇస్తానా నన్ను?
కానీ నాదా బిడ్డను అడిగిందయ్యా.
ఓ ఓ ఏమన్నదే?
బిడ్డ అంటాంది అందరి లెక్క మన బిడ్డ పెళ్లి చేసుకోదట.
ఎట్లా చేసుకుంటుందట?
అగో మరి బిడ్డకు చూడు, ఆనాడు వెనక ఎల్లవ్వకు స్వయంవరం కట్టినట్టు, అదే కాకుండా మహాలక్ష్మి స్వయంవరం కట్టినట్టు ఇవాళ బిడ్డ పేరు మీద దమయంతి స్వయంవరం అని ప్రకటించి ఊళ్ళ మీద రాజ్య దేశాల మీద మరి వేనాడుదుడు కుమ్మరి కమ్మరి సాల సాకలి మాల మాది కొల్ల కుర్ర వాళ్ళ వడ్డ వాళ్ళ అవసరం వాళ్ళ తెలుగు వాళ్ళ ఒడ్ర వాళ్ళ గౌల వాళ్ళ కులాన 18 జాతీల మంది కాపుల కరణాల కమ్మ ఎలమదొడు పట్టు బ్రాహ్మణులు చూడు.
అగో మునులు మురు బుంగములు ఏ కులమనకుంట పర్వాలేదు, స్వయంవరం కాడికి రావాలి. మన బిడ్డ దమయంతి స్వయంవరం మీదకి వెళ్ళి మాల వదిలి పెడితే ఆ మాల ఎవల మెడల పడుతుందో వాళ్ళను మన బిడ్డ పెళ్లి చేసుకుంటుందటనయ్యా.
ఇంత పెద్ద పద్మావతి కట్టిందా? అయ్యో అయ్యా. మరి సరే, అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఆడదానికి కన్నోళ్ళు దుర్మార్గులైనా కట్టుకున్నోడు జ్ఞానవంతుడు కావాలి, కట్టుకున్నోడు పాపాత్తుడైనాడు, కన్న పిల్లలన్న బుద్ధిమంతులు కావాలి. వద్దు బిడ్డ అంటే ఒక్క బిడ్డ బాయ్ అంటదో సెలవే అంటదో, మరి కన్న కడుపు కంటి పోతుంది, నిండు ఎరువు బుంగ పడుతుంది. మరి నా బిడ్డ దమయంతి సైవరం కట్టమన్నదని ఊళ్ళ మీద ఉత్తరాలు, పల్లె మీద పరవాళ్ళు, రాజ్యాల మీద దేశాల మీద ఉత్తరాలు పరవాళ్ళు వంచినప్పుడు అరే ఒక్క ఉత్తరం ఎక్కడికి అత్త ఉన్నదమ్మా? మనసు కొండల్లో ఉన్నాడు పరమాత్ముడు రాజశరేశ్వరుల వారుడమ్మా. భగవంతుడు మనసు కొండలో ఉన్నాడు మాయాశరేశ్వరుడు. ఆ భగవంతుడికి ఒక్క ఉత్తరం పుట్టింది. హరియరాజులు రాజ్య చక్రవర్తులు ఎంతైనా చూడు, ఎంతో మంది దమయంతిని పెళ్లి చేసుకున్న ఊళ్ళ మీద పల్లె మీద రాజ్యాల మీద దేశాల మీద ఎవరి వాహనాలు ఎత్తుకొని వాళ్ళు వస్తాడు. ఒక్క ఉత్తరం నిత్తగిరి పట్టణ నిత్తగిరి మహారాజు నిత్తగిరి మహారాజు వారి కంచుదేవి కంచుదేవి గర్భాన పుట్టింది. రాజా చక్రవర్తి రాజు కాదు నా యమ్ము. కచేరి మీద ఉన్న చక్రవర్తికి ఉత్తరము ముట్టినది రావరా ముట్టినది రారా యా చక్రవర్తి రారా. మరి అన్న చందాల అందగాడు చక్రవర్తి వరుస బల్ల సాయగల్లవాడు ములుకు మీసాల ముద్దులయ్యనమ్మ. అవ్వ కడుపుల రాని కొడుకులు 5-6 ఎందుకు? అవ్వయ్య పేరు ధరించే కొడుకు ఒక్కడు చాలు, తలకు మలుకు రాలు తట్టడు ఎందుకయ్యా? వనరైన ముత్యం ఒక్కటే చాలంటారు. ఊరు నిండా ఊర కుక్కలేరా వేట చేసే జాగ్రత్త ఒక్కటే చాలు. మంతవల పడ్డనాడు మంచిళ్ళు పోసే కొడుకులు కావాలి. బతికినాడు ఏం పెట్టకున్నా కాళ్ళు రెక్కలు ఉడికినాడు వాళ్ళకు బుక్కెడు అన్నం వండి సచ్చినాడు తలకొరి పెట్టే కొడుకులు ఉండాలి.
అయ్యయ్యో నిత్తగిరి పట్టములా సూచివా నిత్తగిరి మహారాజు పిల్లలంటే గంగరేవుల్ల చూడు పసిడి పాండవులు నీళ్ళు తెచ్చి అన్న పాద సేవ చేస్తాడు. లక్ష్మణుడు చూడు శ్రీరాముని సేవ చేసినట్టు అన్నదమ్ములంటే గిట్ల ఉండాలని ఊళ్ళో చూడు ఎంతో సంబరపడతాను ఆ పిల్లగాళ్ళ చూసి. మంచి పేరు కొరకు కొన్నేళ్ళు తిప్పల పడాలి, చెడు పేరు కొరకు మరగడేదాలు. వినేత కాలానికి విపరీత బుద్ధులు, దురేత కాలానికి దుర్బుద్ధి మనిషికి. అప్పుడు ఆ ఉత్తరం చూసిండు, అబ్బా దమయంతి పెళ్లి. అప్పుడు అనుకున్న మనసు లోపల దమయంతి పెళ్ళి అంటే గంతమంది రాజ చక్రవర్తులు వస్తారు, నేను అక్కడి దాకా పోయి చూసేస్తా చూసే వస్తా అనుకుంటాడు చక్రవర్తి. ఇక్కడ చక్రవర్తి రథం శృంగారించుకొని
ఇక్కడ చూడు చక్రవర్తి సూషత్త దమయంతి పెళ్ళే నేనే ఒక్క స్థానమును అడుగు పెట్టిండు అక్కడ చక్రవర్తి. మనసు కొండల్లో ఉన్నాడు మాయ శనివరుడు. దమయంతిని చూడు నేనే పెళ్లి చేసుకుంటానా అని శనివరుడు చూడు చక్రవర్తి ఒక్కటో స్థానంలో అడుగు పెట్టినాడు. శనివరుడు చూడు రెండో స్థానంలో అడుగు పెట్టిండు. ఆనాడు శనివరుడు బయలుతున్నాడా. అరరరరర తాను బయలు ఎల్లిండా, తాను బయలు ఎల్లిండా, మనసు కొండల్లో ఉన్నాడు మాయ శనివరుడే. శనివరుడు చేసుకుంటానా అని శనివరుడు చూసి వస్తానా అని చక్రవర్తి రాజు. ఓరి రాను రాను చూడవురా ఏడి కత్త ఉన్నాడు శనివరుడు. చక్రవర్తి చక్రవర్తి తోటి అష్ట దేవతలు అత్త ఉన్నారు. శనివరుడు చక్రవర్తి ఒక్క దగ్గరనే దాసికి నిల్లు. అరే రే రే రే, ఎటు పోతాను?
మళ్ళీ అలవాట అయ్యా నేను నేపాలగిరి పట్నం పోతానయ్యా, ఎందుకంటే దమయంతి పెళ్లి ఆట చూసేస్తానని పోతానయ్యా.
ఎందుకు పోతున్నావు అయ్యా? అయ్యా నేను కూడా ఆడికే వస్తాను
మరి ఇప్పుడు ఏమంటావు, లిఫ్ట్ కావన్నా?
అని నువ్వు ఈ రథం మీద పోతున్నావా?
నేను రథం మీద పోతాను, బండి మీద పోదామంటే బస్సుకు పోదామన్నావు, బస్సుకు పోదామంటే తిరగంగా వరంగల్నే తిప్పుతాడు బస్సు వాడు.
నేనే పోదామన్నా.
11:30 కట్ట 4.
కానీ వీళ్ళు ఇట్లా మాట్లాడుకుంటారు. ఈ చక్రవర్తి తోటి వచ్చిన అష్ట దేవతలు చూడు వీళ్ళు మాట్లాడుకొని దేవతలు వెళ్ళిపోయినారు అక్కడ స్వయంవరం కాడికి. వీళ్ళిద్దరు చూడు ధనార్దన మళ్ళా ఆడికెళ్ళి
నా రథంలో లిఫ్ట్ ఇస్తారా కోసం.
బయలుదేరి మళ్ళా ధర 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 స్వయంవరం కాడికి రానవచ్చిన చక్రవర్తి శనివారం. సబ్బండ వరణము చూడు కులాన 18 జాతీల మంది ఉసుకబోత రాలకుంట కూర్చొని ఉన్నరే. అందరు కూర్చోంగా ఒక్కటే కురుసు మిగిలింది. ఆ కుర్చీ కాడికి ఇద్దరు వచ్చింది.
అరే ఒక్కటే ఉన్నది కదా, ఎవరు?
అయ్యా నువ్వు కూర్చోరాదు,
నువ్వే కూర్చో.
నువ్వే కూర్చో అని వీళ్ళిద్దరికి అనుకుంటారు.
ఏం లేదయ్యా నువ్వే కూర్చో. ఇగో అట్ట,
వారు మింగిసరావులు దీపరారని అమ్మని. కానీ ఆనాడు
ఇగో నేను కూర్చుంటే నీకు బాధ, నువ్వు కూర్చుంటే నాకు బాధ. కాబట్టి మరి మన ఇద్దరు చదువుకొని కూర్చున్నాం ఒక 5 నిమిషాలు.
సరే పర్వాలేదని ఆ ఒక్కటే కుర్చీ మీద ఇద్దరు కూర్చున్నారు.
ఇదివరకే పొక్క పడ్డది.
ఏం కాదు ఆయనతో పోకు
మన ఇద్దరం కూర్చున్నాం అనుకో, నువ్వు తక్కువ, నువ్వు 90 ఉన్నావు, నేను 110 కిలోలు ఉన్నా.
అలాగే పంపించాలి చేయొద్దు.
ఇళ్ళకెళ్ళా
అని ఆ ఇద్దరు శనివారుడు చక్రవర్తి సదరుకోని ఒక్కటే కుర్చీ మీద కూర్చున్నారు. అప్పుడు చూడు ఆ రాజు నేపాల మహారాజు భార్యతోటి అన్నాడు కామడెల్లి తోటి, బామాయి మన బిడ్డని విలువ మరి అన్నాడు, ఎవల మెడలేస్తుందో దండ అని ఆ భార్యతోటి అన్నప్పుడు కామడెల్లి వచ్చింది. బిడ్డ దమయంతి నువ్వు కోరుకున్నట్టు స్వయంవరం ప్రకటించను, నీకు నచ్చిన వరుణ్ణి బిడ్డ ఇక మెచ్చి పెళ్లి చేసుకోవమ్మా అన్ననాడు ఆ బిడ్డ చూడు దమయంతి దేవి నేను వచ్చింది మరి వేనాడు చూడు అందరు ఎవల మెడల వాళ్ళ ఎవరు పడితే వాళ్ళ మెడల వేసే తందుకు కాదు అననాడు చూడు రాజయంస పట్టుకొచ్చిన పిల్లగాడు చక్రవర్తి పోటువ చేత పట్టుకున్నది. ఆ మంది కూసున్న కాడికి చూడు కొంగు సాటుకు చూడు ఆ ఫోటో పట్టుకొని బిడ్డ బాల దమయంతి దేవి అంతమందిలకు బిడ్డ చూడు, అంతమందిలా బిడ్డ చూడు బాలికమాయంతిరా. అంతమందిలా బిడ్డ చూడు ఏడా ఉన్నాడు బాలుడు, ఏడా ఉన్నాడు ఎక్కడా నువ్వు ఉన్నాడు, ఏడా ఉన్నాడు బాలుడు. అంతమందిలో తిరుక్కుంటా ఈయనే కావచ్చు పొలగాడు.
గాయనే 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 లేత పొలగాడే గాయనే గాయనే ఎయ్యి.
ఈయన కదా కాదు రామ రామ, ఈయన కాని కాదు రామ రామ. ఆడికెళ్ళి బిడ్డ దమయంతి ఈ మూలకచ్చినది రామ రామ. ఈయనే కాన కాదు కాన కాదు, ఓ ఈయనే కాన కాదు కాన కాదు. వెనుకకు మరినది దమయంతి అక్కడిక్కడ చూస్తారమ్మా, ఎక్కడా లేకపాయే.
దమయంతి తిరుగుతంటే శనేశ్వరుని కళ్ళ చూసిండు. అబ్బబ్బా, ఇంతమందిలా దమయంతి మనసు ఎవరి మీద ఉన్నదని అరితే చూసుకుంటే చక్రవర్తి మీద దమయంతి మనసు ఉన్నది. అరే మరి నరుడే అనుకున్నాను కానీ దేవుడు అని తెలుసునా? ఒక్కసారి చూడు పల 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 మంత్రాలు చదువుకొని పైన తల్లుకున్నాడు అని శనేశ్వరుడు. చక్రవర్తి ఎట్లా ఉన్నాడో అదే రూపం దాల్చినాడు.
బిడ్డ వాళ్ళ వేటికి రాని వచ్చే, వాళ్ళ వేటికి రాని వచ్చే.
అగో చక్రవర్తి అటు ఉన్నప్పుడు శనేశ్వరుడు, దమయంతి ఇటు తిరిగినప్పుడు అటు ఇటున్న చక్రవర్తిని అటు కూర్చుండబెట్టిండు. నాకే
ఈ పక్క నుంచి ఆ పక్కకు వచ్చనా.
ఓయ్యా, బస్సులో మీ ఇద్దరం తక్కువ, మాకు ఒక్కటే సీట్ అవుతుంది ఇద్దరికి.
రామ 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 రామ.
ఇక మూడో వాళ్ళు మమ్మల్ని చూస్తాను, మమ్మల్ని చూసి ఇక పోతాను, వెనకాలన్నా కూర్చుంటాను, ముంగడాన కూర్చుంటాను.
అరే రే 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 అమ్మమ్మ, ఇటు తిరుగుతూ శనివారం అటు తిరుగుతాడు, అటు తిరిగితే ఇటు తిరుగుతున్నాడమ్మ.